అయితే అమ్మా, మామూలుగా ఈ శుక్రవార వరలక్ష్మి వ్రతం కానీ మంగళగౌరి వ్రతానికి చేసుకునే ముందు రోజు కానీ తర్వాత కానీ ఈ నియమాలు ఏమైనా ఉన్నాయంటారా? ఏం చేయాలంటారు?
మామూలు ఏ ఏ వ్రతం చేసుకున్నా ఉండే నియమాలేనమ్మా. శుచిగా ఉండాలి. ఆ ముందు రోజు కూడా కొంచెం జాగ్రత్తలు పాటించటం మంచిదంటే, ఉదాహరణకి చెత్తా చెదారం తినడం, పనికిరాని పదార్థాలు తినడాలు, ఇట్లాంటివి ఈ మధ్యకాలంలో ఆడపిల్లలకు కూడా రకరకాల అలవాట్లు తయారవుతున్నాయి. అవి ఏమీ లేకుండా ఉండడం, పూజకు తనని తాను సంసిద్ధం చేసుకుని ఉండడం, అంతే. ఇది చాలా ప్రధానం. వీలైతే భూశయనం అని చెప్తారు, కింద పడుకోవడం అంటే దాంట్లో ప్రధానం ఏమిటంటే భూశయనం అన్నదానికి దాంపత్య ధర్మాన్ని నిర్వర్తించకుండా ఉండడం, బ్రహ్మచర్యం పాటించటం, ఇంతే.
ఓ ముందు రోజు.
అంత ఇంతకన్నా పెద్ద నియమాలు ఏమీ పెద్దగా లేవు. తర్వాత కూడా అంత ఆ రోజు కాకుండా మర్నాడు కూడా వీలైనంత వరకు నియమంతో కనుక్కున్నట్టయితే, ఏదైనా చేయడానికి ముందు ఒక ఇరవై నాలుగు గంటలు, చేసిన తర్వాత ఒక ఇరవై నాలుగు గంటలు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చేసిన తర్వాత ఇరవై నాలుగు గంటలు దాని ప్రభావం ఉంటుంది. చేయడానికి ముందు మనకు ఆ తగినటువంటి వాతావరణం కల్పించడానికి ఇరవై నాలుగు గంటల ముందు మనం సిద్ధం కావాలి. ఇవి మౌలికమైనటువంటి అంశాలు. ఇంతకన్నా పెద్ద నియమాలు ఏం లేవమ్మా.